హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండే రోజు అనమాట. సాటర్డే రోజు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇది సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కార్న్ఫ్లెక్స్ తినేసాము. ఇంకా వెనక వెనకాల మేము ఆ థర్మాకోల్ బాక్సుల్లో విత్తనాలు చల్లాం కదా, పాలకూర మెంతికూర అవి. ఇంకా మె మెంతికూర కట్ చేద్దామని చెప్పి కోస్తున్నాం అనమాట. మెంతికూర ఇంతకుముందు ఒకసారి కూడా చల్లాము, అది వాడేసుకున్నాం అనమాట. మళ్ళీ చల్లాం అనమాట. మెంతికూర అయితే భలే వస్తుంది. ఒక వేసిన త్రీ ఫోర్ డేస్కి మొలకలు వచ్చేసి బాగా వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా ఒకసారి తీసినాక మళ్ళీ వేస్తున్నాము. ఇంకా కొంచెం మెంతికూర కొంచెం పాలకూర అట్లా కట్ చేద్దాము, పప్పు పప్పు చేద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా ఆ రోజు కార్న్ఫ్లేక్స్ తిన్నారు పిల్లలు, ఆకలి అవుతుందమ్మా అంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి పెట్టించామన్నమాట కొన్ని. ఇంకా వాళ్ళు టీవీ చూస్తా తింటూ ఉన్నారు. ఇంకా నేను వంట అది కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు మెంతికూరను పాలకూర రెండు కలిపి పప్పు వండాను అనమాట. ఫస్ట్ టైం అట్లా రెండు కలిపి పప్పటం పప్పు వండటము. ఎప్పుడు దేని దాన్ని సపరేట్గా ఉండేదాన్ని, ఎట్లా ఉండిద్ది అనుకున్నాను, బాగానే ఉంది. ఇంకా పప్పును మష్రూమ్ ఫ్రై అనమాట ఆ రోజు మా లంచ్ వచ్చేసి. ఇంకా పప్పులోకి ఊరమిరపకాయలు ఉంటే బాగుండిద్ది అని చెప్పి కొన్ని ఊరమిరపకాయలు వేయించాను అనమాట. ఇంకా ఆ రోజు శరత్ అసలు మార్నింగ్ కార్న్ బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు, కార్న్ఫ్లెక్స్ కూడా తినలేదన్నమాట. తనకి నా ముందు రోజు నైట్ హెవీగా తిన్నాడు కదా, ఇంకా ఏమొద్దని చెప్పి ఇంకా డైరెక్ట్గా లంచే చేసేసాడు. ఎర్లీగా తినేసాడు అనమాట శరత్. చరణ్ ఏమో ఆకలి ఆకలి అవ్వట్లేదు అని చెప్పి కొంచెం లేటుగా తిన్నాడు. ఇంకా తర్వాత మేము తిన్న తర్వాత రెడీ అయిపోయాము. అప్పటికి టూ టూ ఫిఫ్టీన్ అట్లా అయ్యింది. ఇంకా రెడీ అయ్యాము. రెడీ అయ్యి బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే హైడ్ పార్క్ కార్నర్ అని చెప్పి అక్కడికి వెళ్తున్నాము. ఇంకా మేము మా వదిన వాళ్ళు వెళ్తున్నాం అనమాట. అది ఆ రోజు కార్లో వెళ్ళట్లేదు అనమాట, మేము ట్యూబ్లో వెళ్తున్నాం. ట్యూబ్ అయితేనే ఈజీగా మాకు, మా ఇంటికి ట్యూబ్ కూడా దగ్గరే కాబట్టి అది కంఫర్ట్గానే ఉండిద్ది అని చెప్పి ఇంకా అందరం కలిసి ట్యూబ్లో వెళ్తున్నాము. టూ థర్టీకి అట్లా బయలుదేరాము. అంటే మా వదిన వాళ్ళ ఇంటికి ట్యూబ్ స్టేషన్ దగ్గర అనమాట. మా వదిన వాళ్ళ నేను ఫోన్ చేసి చెప్పాను, ఇట్లాగా మేము రెడీ అయి ఉన్నాము వదిన, మీరు ఎప్పుడు బయలుదేరుతామంటే అప్పుడు ఫోన్ చేయండి, మేము బయలుదేరుతాము అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళు మేము బయలుదేరుతున్నామని ఫోన్ చేశారు. ఇంకా మేము కూడా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము, వచ్చేసాము. ఇది వచ్చేసి బస్ స్టాండ్ అనమాట, బస్ స్టేషన్ అనమాట. బస్ స్టేషన్కి ఎదురుగానే ట్యూబ్ స్టేషన్ ఉంటుంది. నాకు అది చూస్తుంటే ఏం గుర్తొచ్చిందంటే చీరాల్లో బస్ స్టాండ్ ఎదురుగా రైల్వే స్టేషన్ ఉంటుంది కదా, అట్లా ఎప్పుడు అది చూసినా అదే గుర్తొస్తూ ఉండిద్ది అనమాట. చీరాలే గుర్తొస్తూ ఉండిద్ది నాకు. ఇంకా శరత్ వాళ్ళు వచ్చి ఉంటారా అని నేను అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు వచ్చే ఉంటారేమో, సరే కిందకి వెళ్ళి కింద వెయిట్ చేద్దామని చెప్పి అన్నాడు అనమాట. ఇంక అందుకని చెప్పి సరే లోపలికి వెళ్ళి అక్కడ వెయిట్ చేద్దామని ఇంక వెళ్తున్నాము. ఇక్కడ ఎవరి మామూలుగా మనకు ట్రైన్ ఇంతకుముందు చెప్పాం కదా, ట్యూబు టికెట్లు కొనేది ఏమి ఉండదు, ఎవరి కార్డుతో వాళ్ళు అట్లా టచ్ చేస్తే లోపలికి వెళ్ళొచ్చు అని. ఇంకా పిల్లలకి ఫ్రీయే కాబట్టి ఇంకా శరత్ ఏమో చైత్రతో వచ్చాడు, నేను చరణ్ తీసుకొని వచ్చాను. ఇంక ఎవరి కార్డు వాళ్ళే టచ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనకి ఇప్పుడు శరత్ దగ్గర ఒక కార్డు ఉందనుకోండి, ఆ కార్డుతో నేను అంటే నేను వెళ్ళటానికి అట్లా కుదరదనమాట. ఇంకా ఎవరి కార్డు వాళ్ళదే ఉంది. ఇంకా సరే కిందకి వెళ్ళిపోతున్నాము. చైత్ర నేను చిన్నగా వస్తూ ఉంటే అది రామ్మ నువ్వు తప్పిపోతావు అంటా ఉంది. నేనెందుకు తప్పిపోతాను chaithra అంటే, chaithra కంటే స్కూల్లో వాళ్ళు ఎక్కువ ట్రిప్స్కి తీసుకెళ్తూ ఉంటారు అనమాట. ఎప్పుడు ట్రిప్కి తీసుకెళ్ళి ఈ ట్యూబ్ స్టేషన్కి తీసుకొచ్చి తీసుకెళ్తారంటే దానికంటే బాగా తెలుసు అంట ట్యూబ్ స్టేషన్ అంతా. నీకు కొత్త కదమ్మా అంటే నేను ఇంతకుముందు వెళ్ళాను కానీ దాని దృష్టిలో నేను ఎప్పుడు తక్కువ వెళ్తాను కదా, నీకు కొత్తగా నువ్వు ఎక్కడ తప్పిపోతావు రా నాతోటి, నాకైతే ఇదంతా తెలుసు అని చెప్పి అంటా ఉంది. ఇంకా వెళ్ళాం. వెళ్ళి నుంచుంటే మా వదిన వాళ్ళు రాలేదు. ఇంక అప్పుడే మేము అక్కడ వరకు వన్ సెకండ్ నుంచున్నాం, వస్తున్నారనమాట. chaithra ముందు రోజు గోరింటాకు పెట్టించుకుంది కదా సౌజన్య చేత, అది చూపిస్తూ ఉందన్నమాట. అత్త బాగా పండింది అత్త అని చెప్పి చూపిస్తూ ఉంది. ఇంకా ట్యూబ్ వచ్చేసింది, ఇంకా ఎక్కామన్నమాట. దీంట్లో అయితే అసలు మేమే ఉన్నాం, ఎవ్వరు లేరనమాట. హాయిగా ప్రశాంతంగా కూర్చోవచ్చు అని చెప్పి అనుకున్నాం. ఇంకా వీళ్ళు చెర్రీ ఏమో నుంచుంటా అంటున్నాడు అనమాట. ఎందుకు రా అదంతా ఖాళీగానే ఉందిగా అంటే కాదు నుంచుంటా అన్నాడు. కొంతసేపు నుంచున్నాడు. chaithra ఏమో చూసారు ఎక్కడికి వెళ్ళి ఎక్కిందో అక్కడికి వెళ్ళి ఎక్కి కూర్చుందనమాట. నేనేమో chaithra పడతావు chaithra, ట్యూబు ఒక్కోసారి సడన్ బ్రేకులు కూడా వేస్తారు కదా, పడతావు chaithra అంటే ఏం పడి నేను గట్టి పట్టుకుంటానని చెప్పి ఇంకా అక్కడే కూర్చుందనమాట. ఇంకా మేమందరం కూర్చున్నాం. చరణ్ గాడు కూర్చోలేదు, చరణ్ గాడు నుంచొని ఉన్నాడు అనమాట. ఏందిరా నుంచున్నావు అంటే ఇంకా కాసేపు నేను నుంచుంటానని చెప్పి నుంచొని ట్యూబ్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చి కూర్చున్నాడు అనమాట. అసలు ట్యూబ్లో ఎంత వేడిగా ఉందో అసలు. మామూలుగా ఇంకా నేను నేను జాకెట్ కూడా వేసుకొచ్చుకోలేదు కదా, అసలు నాకు ఆ సాక్స్లు వేసుకున్న అసలు ఇంత వేడిగా అనిపిస్తుంది. శరత్ రోజు దాంట్లోనే వెళ్తాను, నేను అంటున్నాను అనమాట, అసలు ఎట్లా వెళ్తున్నావు ఇంత వేడిగా ఉంటే దీంట్లో. ఇంకా శరత్ జాకెట్ అవి కూడా వేసుకెళ్తాడు కదా, అసలు అంత వేడిగా ఉందంటే అవును వేడిగానే ఉండిద్ది అని అని చెప్పి అంటున్నాడు అనమాట. మేము వాల్తమ్ స్టోలో ఎక్కాం కదా, ఎక్కి ఫిన్స్బెర్రీ పార్క్ అని చెప్పి ఉండిద్ది అనమాట. అక్కడ దిగాలి, అక్కడ దిగి వేరే ట్యూబ్ ఎక్కాలన్నమాట. అది మనం పెద్ద తిరిగేదే ఉండదు, ఒక ప్లాట్ఫామ్ మీద దిగి ఊరక దాటుకుంటూ మళ్ళీ నెక్స్ట్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నుంచోవాలి. ఇంకా అక్కడికి వచ్చి నుంచున్నాం అనమాట. అక్కడ ఎదురుగా గోడ మీద మనకి అవన్నీ ఏ స్టేషన్ నుంచి ఏది అన్ని కనెక్షన్ అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ట్యూబ్ వచ్చేసింది అనమాట. ఈ ట్యూబులో కొంచెం రష్గా ఉంది, సీట్లు పెద్ద దొరకలేదనమాట. ఇంకా నేను మా వదిన మాత్రం కూర్చుంటున్నాం, అంటే ఎక్కడన్నా ఒక సీట్ సీట్ అట్లా ఉంటుంది, ఇంక మేము ఇద్దరం కూర్చుంటున్నాం. ఇంకా వీళ్ళందరూ నుంచొనే ఉన్నారనమాట. అసలు ఆ ట్యూబ్లో కూడా సౌండ్ ఎంత సౌండ్ వస్తుందో అసలు చెవులు పోతున్నాయి అన్నమాట, అట్లా ఉంది. ఇంకా అక్కడ నుంచి మేము హైడ్ పార్క్ కార్నర్ దగ్గర దిగామన్నమాట స్టేషన్లో. ఇంకా దిగి అక్కడికి వెళ్తాం, ట్యూబ్ స్టేషన్ నుంచి బయటకు వస్తున్నాము. ఇంక ఇక్కడ ఎక్సలేటర్ కూడా అసలు పెద్దగా ఉంది, అసలు ఎంత పెద్దగా ఉందో అసలు. ఇంకా అది పైనుంచి చూస్తుంటే కిందకే ఏదో కళ్ళు తిరుగుతున్నట్లు అట్లా అనిపించింది అనమాట. ఇంకా బయటకు వచ్చాము. బయటకు వచ్చి స్టేషన్ నుంచి మేము వెళ్ళే దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాం అనమాట. అన్నీ వా ట్యూబ్ స్టేషన్ నుంచి అన్నీ వాకబుల్ డిస్టెన్సే అనమాట మనకి బాగా. అసలు ఈ కార్లో వచ్చే కన్నా వీటిల్లో వస్తేనే బాగుండిద్ది అనిపించింది, ట్యూబుల్లో అయినా మనకి ఈజీగా ఉండిద్దని. ఇంకా ఈ బస్సు వచ్చేసి ఓల్డ్ బస్ అంటే ఇంతకుముందు బస్సులన్నీ అట్లా ఉండేవి అంటే ఓల్డ్ బస్ అని చెప్పి చూపిస్తున్నారు. ఇంక ఇక్కడ సైకిల్స్ అవి పెట్టున్నాయి అనమాట. అంటే మనకి రెంట్కి ఇస్తారు కదా, అట్లాగా పెట్టున్నాయి. అది రెంట్కి వచ్చేసి మామూలుగా వన్ అవర్కి వన్ అవర్ థర్టీ మినిట్స్కి వచ్చేసి one one pound sixty pence అంటే వన్ సిక్స్టీ రూపీస్ అట్లా అనుకుంటా. ఇంకా డే పాస్లా తీసుకుంటే త్రీ పౌండ్స్ ఏదో ఉంది అక్కడ. ఇంకా అక్కడ అది పిల్లలు వరకు ఒక నిమిషం చూసారు సైకిల్ని చూసి, ఇంకా శరత్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా సరే వాళ్ళు వెళ్తున్నారులే రావద్దున మనం అని చెప్పి ఇంకా వాళ్ళ వెనక్కి వెళ్తా ఉన్నాం. ఇక్కడ రోడ్డు అంతా ఇక్కడ హార్స్ రేస్లు అవి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే నేను కార్లు ఏమన్నా వస్తాయని చూస్తూ ఉన్నా కానీ కార్లు ఏం రావు అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా ఈ పార్క్లోకి వెళ్ళాము. అసలు పార్క్ అంటే మొత్తం మేము పార్క్ అంతా చూడలేదు, చాలా వందల ఎకరాలు ఉండిద్దంట అది. అది లండన్లోకెల్లా ఒక పెద్ద పార్క్ అంట అది. ఇంకా వీళ్ళు ఏంటంటే పిల్లలు వెళ్ళిన దగ్గర నుంచి మేము దేనికోసం వెళ్ళామంటే బోటింగ్ ఉందన్నమాట అక్కడ. ఆ బోటింగ్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అసలు ఏమి చూడనీయట్లేదు అనమాట. ఫస్ట్ అక్కడికి వెళ్దాం ఫస్ట్ అక్కడికి వెళ్దాం అని చెప్పి ఈ పార్క్లో ఎంటర్ అవ్వగానే మొత్తం గులాబీ పూలే అనమాట. అసలు ఎన్ని రకాలు ఎన్ని ఉన్నాయి అంటే పూలు అసలు చూస్తుంటేనే భలే అనిపించింది అనమాట. నేను అవన్నీ నిజంగా గులాబీ పూలేనంటే అవును, అసలు దీనికి ఫేమస్ అదే కదా, పూలకి ఫేమస్ ఈ పార్క్ అని చెప్పి అందనమాట మా వదిన. అసలు చూసారు ఈ చెట్టుకి ఎన్ని పూలు పూసినాయి, అన్నీ గులాబీ పూలే. నాకు అనిపించింది అదే మన ఇండియాలో అయితే మన ఊర్ల దగ్గర ఎక్కడైనా పూలు ఉంటే అందరూ కో తుంపుతారు కదా, కోస్తారు కదా, ఇక్కడ ఒక్కళ్ళు కూడా టచ్ చేయట్లేదు అనమాట ఆ పువ్వుని. ఇంకా అన్నయ్య చూపిస్తున్నారు ఇక్కడ ముళ్ళు చూసావు ఎంత పెద్దగా ఉన్నాయి గులాబీ చెట్లకి, ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి అని చెప్పి అనుకుంటా ఉన్నాం అనమాట. ఎక్కువ మంది ఎట్లా అంటే పిక్నిక్ లాగా వచ్చారనమాట. అందరూ పిక్నిక్ లాగా వచ్చి అంటే ఫుడ్ అవన్నీ తెచ్చుకొని అక్కడ గ్యాదరింగ్ లాగా చేసుకొని తింటా ఉన్నారనమాట. బాగుంది అనిపించింది అట్లా. కాకపోతే ఆ రోజు కొంచెం విండీగా అనిపించింది అనమాట. అంటే సన్ను లేదు, కొంచెం చలిగా అట్లా కూడా ఉంది ఆ రోజు. ఇంకా సరేలే అని ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇక ఇక్కడే బోటింగ్, ఆ వాటర్లోనే బోటింగ్ అనమాట. ఇంకా బయటంతా ఈ డక్కులు ఉన్నాయి, డక్కులు భలే అసలు ఎన్ని ఉన్నాయో అవి తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే బ్రెడ్ అని అట్లా బిస్కెట్లు అట్లాంటివి తీసుకొచ్చి వాటికి వేస్తున్నారనమాట. పావురాళ్ళకి గింజలు అవన్నీ తీసుకొచ్చి వేస్తూ ఉన్నారనమాట. వేస్తూ ఉన్నారు. ఇంకా సరే ఇంక వీళ్ళేందంటే ఇంకా అక్కడికి వెళ్దాం అంటున్నారు. వెళ్దామంటే హరన్నయ్య అన్నారు మళ్ళీ వాటర్లోకి వెళ్ళినాక మళ్ళీ వాష్రూమ్స్ అంటే ఉండవు కదా, ఒకసారి మీరు అందరూ వాష్రూమ్కి వెళ్ళండిరా, వెళ్ళొచ్చిన తర్వాత వెళ్దామని చెప్పి అన్నారనమాట. ఇంక పిల్లలందరినీ తీసుకుని వాష్రూమ్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడ వీళ్ళు చూసారు అది బ్రెడ్ అదంతా గింజలు అవన్నీ వేస్తూ ఉన్నారనమాట. కానీ అక్కడ బోర్డు పెట్టుందనమాట, ఏమి ఫీడ్ చేయొద్దని చెప్పి పెట్టుంది. కానీ వాళ్ళు వేస్తూ ఉంటే అవన్నీ వచ్చి తింటా ఉన్నాయి అన్నమాట.
ducks ఏనా ఎంత పెద్దగా ఉన్నాయి?
డాడీ ఎలా ఉన్నారు?
Environment encourages pets.
మరి వాళ్ళు చేస్తున్నారు ఆల్రెడీ.
మరి అదే వాళ్ళు చదువుతున్నారు, అటు పెట్టద్దని చదువుతున్నారు వాళ్ళు.
అదే అదే
కొన్ని చోట్ల అయితే ఇంకా కూడా రాసి ఉంటుంది, వాడికి ఆరోగ్యం పాడైపోతే ఆ పని చేయబాకండి.
అదే.
ఇంకా టికెట్స్ తీసుకోవడానికి అని చెప్పి ఇటు వచ్చామన్నమాట. నేను సరే ఎయిట్ మెంబర్స్ కలిపి ఒక పెద్దది ఏదన్నా ఉండిద్దేమో అడగండి, అట్లా ఎయిట్ మెంబర్స్ కలిపి ఒక దాంట్లో వెళ్దాము అని అడిగితే అట్లా లేదంట, ఫైవ్ మెంబర్స్కి ఉండిద్దంట. అంటే ఒక టూ చి టూ అడల్ట్స్ త్రీ చిల్డ్రన్స్కి అట్లానే ఉండిద్ది అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి టూ బోట్స్ తీసుకున్నాము సపరేట్ సపరేట్, మా మా వదిన వాళ్ళకి ఒకటి మాకు ఒకటి అని చెప్పి తీసుకున్నాము. ఇంకా ఇక్కడికి వచ్చినాక పిల్లలకి fifteen years twelve years below వాళ్ళకి ఇది వేసుకోవాలి అని చెప్పి ఇది సేఫ్టీ జాకెట్ ఇచ్చారనమాట. ఇంకా నేను అన్నాను సరే మనకు కూడా పెద్దవాళ్ళకి కూడా ఏమన్నా ఉంటాయేమో అడుగుదాము అని చెప్పి అంటే, ఇంకా పెద్దవాళ్ళకు ఉన్నాయా అని అడిగితే శరత్ ఏమో ఎందుకు అవసరం ఏముంది అంటున్నాడు అనమాట. అంటే కాదు మాకు భయము కాదు, మేము ఇస్తే మా మేము కూడా వేసుకుంటామని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా అందుకని చెప్పి మా వదినను నేను మా మేమిద్దరం అడిగితే మా ఇద్దరికి ఇచ్చారనమాట. చెర్రీ నువ్వు తీసుకోరా అంటే నాకు వద్దత్తా అన్నాడు. ఇంకా చెర్రీ అను శరత్ హరన్నయ్య తీసుకోలేదు, కానీ ఇంకా మేమందరం జాకెట్లు అవి పెట్టుకున్నాం అనమాట. పెట్టుకొని మామూలుగా వాళ్ళని వాళ్ళని అడుగుతున్నాం అనమాట. అంటే అక్కడ దాంట్లో లోపల డైరెక్షన్స్ తిప్పేది కూడా ఉండిద్ది అనమాట. అంటే వాళ్ళు మనం అడగకపోయినా చెప్తున్నారు, అంటే ఇటు సైడ్ తిప్పితే అటు వెళ్ళిద్ది, అటు సైడ్ తిప్పితే ఇటు వెళ్ళిద్ది అని. ఆపోజిట్లో మనం రైట్ తిప్పితే లెఫ్ట్ వెళ్ళిద్ది అంట, లెఫ్ట్ తిప్పితే రైట్ వెళ్ళిద్ది అంట, అవి చెప్తా ఉన్నారనమాట. ఇంకా ఈ మనం పెడలింగ్ చేసేవి ఇద్దరే చేయడానికి వీలుండిద్ది, ఎదురు ఉన్న ఇద్దరు ఇంకా ఒక ఆమె కూర్చోటి అనమాట. పిల్లలు ఇంకా ఇంట్రెస్ట్గా ఉన్నారనమాట, మేము చేస్తాం మేము చేస్తామని. అసలు ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి చెబుతా ఉన్నారనమాట మేము పెడలింగ్ చేస్తామని చెప్పి. అంటే మాకు డౌట్ అనమాట, అంటే పిల్లల్ని చేయనిస్తారా చేయనీరా అని చెప్పి మేము వాళ్ళతో అన్నాం అనమాట. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు చేయనిస్తే చేయండి అమ్మ, లేకపోతే ఒకవేళ పిల్లలు ఎలా లేదు పెడలింగ్ చేయడానికి అంటే కూర్చొని మేము చేస్తామని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా అక్కడ వాళ్ళని అడిగితే చెయ్యొచ్చు అని చెప్పారు. ఇంకా వీళ్ళిద్దరు ఫస్ట్ వీళ్ళిద్దరూ చేస్తామని చెప్పి చేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ ఆ డైరెక్షన్స్ తిప్పటం కూడా కరెక్ట్గా అంటే కన్ఫ్యూజన్లో ఉంటాం కదా, ఇప్పుడు రైట్ తిప్పితే రైట్ వెళ్తే బాగానే ఉండిద్ది, లెఫ్ట్ తిప్పితే లెఫ్ట్ వెళ్తే బాగానే ఉండిద్ది. అదేంటంటే ఆపోజిట్ డైరెక్షన్ అనమాట, రైట్ తిప్పితే లెఫ్ట్, లెఫ్ట్ తిప్పితే రైట్, అట్లా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. ఇంకా వాళ్ళు కాబట్టి ఆ మాత్రం చేశారనిపించింది పిల్లలైనా. నేనైతే అంత కాన్సన్ట్రేషన్గా ముందు అసలు నాకు వాటర్ అంటేనే భయము, అంత కాన్సన్ట్రేషన్ చేసేదాన్ని కాదేమో, మీరు భలే చేస్తున్నారు chaithra అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా మా వదినోళ్ళు కొంచెం ఫస్ట్లో కొంచెం పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యి అటు అటు వెళ్తూ ఉన్నాం. తర్వాత కొంచెం అలవాటైనా పర్ఫెక్ట్ అయిన తర్వాత ఇంకా మా వదినోళ్ళు మేము ఒకే చాట అట్లా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంతకు దీన్ని ప్రైస్ ఎంతో చెప్పలేదు కదా, మామూలుగా ఫ్యామిలీకి వచ్చేసి వన్ అవర్కి అయితే థర్టీ త్రీ పౌండ్స్ అయ్యింది. మామూలుగా హాఫ్ అన్ అవర్కి Half an hour twenty seven ఏమో చెప్పారనమాట. హాఫ్ అన్ అవర్ ప్రైస్కి వన్ అవర్ ప్రైస్కి పెద్ద తేడా లేదు, ఒక ఫైవ్ పౌండ్స్ అట్లానే ఉంది. ఇంకా అందుకని చెప్పి సరే హాఫ్ అన్ అవర్ వెళ్ళినాక మళ్ళీ పిల్లలు కావాలి ఉండాలి అనుకుంటే మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఒక వన్ అవర్కి తీసుకున్నాము. వన్ అవర్కి థర్టీ త్రీ పౌండ్స్ అయింది ఒక ఫ్యామిలీకి వచ్చేసి. ఇంకా అటు సైడు చాలా దూరం ఉందన్నమాట. అటు మనము పెడలింగ్ చేసుకుంటా వెళ్తే చాలా దూరం వెళ్ళొచ్చు. కానీ హరన్నయ్య అటు వెళ్దామా అంటున్నారు, కానీ ఎందుకులే అన్నయ్య అటు ఇక్కడెక్కడే తిరుగుదాంలే అని చెప్పి నాకేం భయం వేస్తూ ఉందన్నమాట. ఇంకా ఇద్దరమి పక్క పక్కన అట్లా వెళ్తా మాట్లాడుకుంటా ఉన్నాము. చెర్రీ ఏమో రేసింగ్ చేద్దాం మనం అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. పాపం అసలు అది కాళ్ళు నొప్పులు పుడతాయి అనమాట వాళ్ళకి, అంతసేపు తొక్కుతూ ఉంటే నొప్పులు పుడుతూ ఉంటాయి. నేను అంటా ఉన్నాను అనమాట, చైత్ర మీకు ఏమైనా కాళ్ళు నొప్పులు పుడుతుంటే నాన్న వస్తాడు రెండమ్మా అని చెప్పి అంటా ఉంటే ఇంకా చైత్ర మాత్రం నేను నేనే చేస్తానంది. ఇంకా చరణ్ని పిలిచా అనమాట, చరణ్ నాన్న చేస్తాడు అంటే ఇంకా చరణ్ వచ్చాడు, శరత్ వెళ్ళాడు. నేను ఒకసారి ట్రై చేశాను అనమాట. అసలు అవి మనకేంటంటే కాళ్ళు పొడవుగా ఉంటాయి కదా, అవి ఫోల్డ్ అవుతా తొక్కుతూ ఉంటే అసలు నొప్పులు పుడుతున్నాయి అన్నమాట. ఇంకా అట్లాగా బాగా ఎంజాయ్, పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. క్లైమేట్ కూడా అంటే మరీ సన్నీగా ఉన్నా సరే మనకి ఆ ఎండకి ఇదిగా అనిపించిద్ది ఏమో అనిపించింది, కొంచెం బాగానే అనిపించింది అనమాట క్లైమేట్ కూడా. ఇంకా చరణ్ వాళ్ళ బోటును పట్టుకోవటము అట్లా చేస్తూ ఉన్నాడు అనమాట.
చరణ్ కూర్చో కూర్చో, వంగద్దు వంగద్దు. ఏం చైత్ర కాళ్ళు నొప్పులా? నొప్పులు పడుతున్నాయా? ఏయ్, కూర్చో కూర్చో, అట్లా వెళ్ళకూడదు. అరే వాడిని ఇటు వచ్చి హరి నాన్న రమ్మను, ఋషిక్ ఇటు వచ్చి నాన్న రమ్మను. అట్లా చిన్నపిల్లలు ఇద్దరు ముగ్గురు ఉండనీయకూడదు, ఇద్దరే పెద్దోళ్ళు ఉండాల్సిందే ఒక బోటికి.
మా చరణ్కి ఎంతసేపటికి ఆ బోట్లోకి వెళ్ళి వాళ్ళతో పాటు తొక్కుదామని చెప్పే ఉందన్నమాట. హరన్నయ్య మధ్యలో ఊరక చరణ్ మన ఇద్దరము ప్లేస్ స్వాప్ చేసుకుందామంటే అవునవును రా అని చెప్పి లెగుస్తూ ఉన్నాడనమాట. ఇంకా నేను చెప్పాను, చరణ్ అట్లా ఉండకూడదు, ఒక ఇద్దరు పెద్దోళ్ళు కంపల్సరీ ఉండాలంట బోట్లో అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా వాడేంటంటే లెగిచి నుంచుంటున్నాడు అనమాట పద్దాకల బోట్లో చరణ్. వాడు ఎక్కడ కింద పడతాడు అని, అరే కింద పడతావరా కూర్చోరా అని చెప్పి అంటా ఉన్నా అనమాట. ఇంకా చైత్ర అమ్మ నువ్వు కూడా ఒకసారి ట్రై చేయమ్మా అని చెప్పి అందని చెప్పి ఇంకా సరే అని నేను ట్రై చేశాను తొక్కటం. కానీ చాలా కష్టంగానే ఉంది మనకి, లెగ్స్ పొడవుగా ఉంటాయి కదా, అది ఫోల్డ్ చేసి తొక్కాలన్నా నొప్పులుగానే అనిపిస్తుంది అనమాట. పిల్లలైతే భలే గ్రేట్ అనిపించింది అసలు. చైత్ర అయితే తొక్కుతానే ఉందన్నమాట. మధ్యలో ఒక టూ టూ మినిట్స్ నాకు ఇచ్చింది అంతేను, తొక్కుతానే ఉంది. నేనేమో మళ్ళీ కాళ్ళు నొప్పులు వస్తాయి అంటారమ్మా, నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి అంటా ఉన్నాం అనమాట. కానీ ఏం కాదమ్మా అని చెప్పి తొక్కుతూ ఉన్నారు. ఇంకా సరే రెండు బోట్లు పక్క పక్కన పెట్టుకుందాము, పెట్టుకొని కూర్చుందాము. స్నాక్స్ అవి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా స్నాక్స్ తిందామని చెప్పి ఇంకా ఒక పక్కన పెట్టుకొని స్నాక్స్ తింటున్నాము.
హైదరాబాద్లో ఉండేది లుంబిని పార్క్లో, లేకపోతే శిల్పారామంలో నేను దొక్కి అప్పుడు చిన్నప్పుడు ఒకసారి.
ఇప్పుడు ఓపెన్ పార్క్ లో సఫారీలో కూడా ఇదే ఉంటుంది, స్వాన్ షేప్ ఉంటుంది. కాకపోతే
కూర్చోరా,
యాభై
Fifty one. You're fifty one.
అరే టైం ఎంత అయింది?
మీరే చెప్పాలి.
మనం వచ్చింది ఫిఫ్టీకి వచ్చాం, త్రీ ఫిఫ్టీకి.
కూర్చో చేస్తా చూద్దాం. ఫార్టీనా ఏదో వీళ్ళు.
ఏం కాదు, ఒక పది నిమిషాలు అటు ఇటు ఏమవుతుంది.
అంతే
వాళ్ళేం పెద్ద పట్టించుకోరు అసలు.
అవును అంతేలే, ఎవరు తొక్క కూడా తొక్కలేడు అంతకంటే వాళ్ళకి తెలుసు.
రైట్
వర్జిన్ అట్లాంటిక్ ఫ్లైట్.
స్నాక్స్ కొన్ని చిప్స్ ప్యాకెట్స్ అని, క్రెప్పులు, శాండ్విచ్ అట్లా అన్నీ తీసుకెళ్ళామన్నమాట. వీళ్ళ పిల్లలు ఏం చేశారంటే తింటా తింటా ఒకటి వాటర్లో వేశారనమాట. అక్కడ వాటర్లో ducks ఉన్నాయి. ఇంకా ఒక చిప్పు ఏదో ఫస్ట్ ఒక్కళ్ళు వేశారు వాటర్లో, వేస్తే ఆ ducks వస్తున్నాయి అన్నమాట తినటానికి. ఒక్కటి వచ్చింది, దాంతోపాటు అన్నీ అసలు వచ్చేస్తున్నాయి. వచ్చేసి మా వాటి బోట్ల చుట్టూ ఉన్నాయి అన్నమాట. ఉంటే నేనేమో అమ్మో మీరు ఎందుకు వేసారా దాంట్లో, అవి మనము వెయ్యకపోతే మీదకి వస్తాయేమో అని చెప్పి భయం వేస్తూ ఉంది. అసలు చూసారా, ఇంకా మా మా రెండు బోట్ల చుట్టూ తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అట్లా వచ్చిన పిల్లలకి ఏంటంటే అట్లా వస్తుంటే వాటికి ఫీడ్ చేయాలన్న ఇష్టంగా అనిపిస్తూ ఉండిద్ది కదా. చిప్స్ వేస్తాము చిప్స్ వేస్తాము అంటూ ఉన్నారనమాట. కానీ అక్కడ రాశారమ్మా ఫీడ్ చేయొద్దు అని చెప్పి, అసలు ఎవరు వేయట్లేదు వాటర్లో, మీరు వేయొద్దు అని చెప్పి చెప్పారు అనమాట. చెర్రీగాడు చూసారా ఒకటి ఇసిరేసాడు. పిల్లలకి పిల్ల చేష్టలు అంటారు చూసారా, అట్లానే అనమాట. మనం ఏదైతే వద్దు అంటాం అదే చేయాలనిపిస్తూ ఉండిద్ది. ఇంకా ఇది చూసారు భలే ఉంది, భలే క్యూట్గా ఉందన్నమాట. అవి ఇంకా వాళ్ళు ఎవరన్నా చూస్తారేమో అంటే ఎవరి బోట్ల దగ్గర అసలు ఒక డక్కు లేదు. మా రెండు బోట్లు ఏదో Roundup చేసినట్టు ఉన్నాయి అన్నమాట ducks. ఇంకా చూడటానికైతే బాగుంది. ఇంకా వీళ్ళకి చెప్పామన్నమాట వేయొద్దని. కొంతసేపు అవి చూసినాయి, వీళ్ళేం వేయిపోయేటప్పటికి ఇంకా వెళ్ళిపోయినాయి అనమాట. మేము త్రీ ఫిఫ్టీకి అట్లా వెళ్ళాము వాటర్లోకి. ఇంకా ఫోర్ ఫిఫ్టీ దాకా అట్లా ఉండేసి, అంటే వాళ్ళు పెద్ద టైము ఏమీ చూడట్లేదు అనమాట వాళ్ళు. ఫోర్ ఫిఫ్టీ అట్లా ఫోర్ ఫిఫ్టీ దాకా ఉండి ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వెనక్కి తొక్కుంటా వెళ్దాము అని చెప్పి అన్నాము. చెర్రీ ఏమో ఇక్కడ సరే రేసింగ్ పెట్టుకుందాం మనము అని చెప్పి అన్నాడు అనమాట. రేసింగ్ అంటే వీడు చరణ్ గాడు చెర్రీ కొంచెం బాగానే తొక్కుతాడనమాట. వీళ్ళిద్దరూ కొంచెం వీళ్ళిద్దరు ఏంటంటే chaithra Charan directions తిప్పేది ఉంది చూసారా, అది నేను తిప్పుతా నేను తిప్పుతా అని చెప్పి వాళ్ళిద్దరు కొట్టుకుంటా ఒకళ్ళు ఒక సైడ్ తిప్పితే ఒకళ్ళు ఇంకో సైడ్ అట్లా తిప్పుతా ఉన్నారనమాట. వీళ్ళిద్దరికీ అదే తగువ అనమాట దాంట్లో. ఇంకా సరే ఒకళ్ళు ఒకసారి తిప్పండి ఒకళ్ళు ఒకసారి తిప్పండి అంటే ఇంకా చివరికి కాంప్రమైజ్ అయ్యి ఇంకా వెళ్తున్నాం అనమాట. టైం అయిపోతుంది కదా సరే వెళ్దాము, మళ్ళీ టైము ఎక్స్ట్రా అయినా మళ్ళీ ఎక్స్ట్రా పే చేయమంటారేమో వెళ్దాము అని చెప్పి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా వచ్చేసాము. వచ్చేసి ఇంకా దిగుతున్నాము.
there in the basket.
బెండ్లు వేసారు, బెండ్లు.
అది ఫ్లోట్ అవటానికి అమ్మా మరి. యా, మిక్స్ అయ్యి ఉన్నాయి, it's okay.
నాకు వాటర్ అంటే చాలా భయము, కానీ అంత భయం లేకుండా బాగానే అనిపించింది అనమాట. ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేసాం. ముందు పిల్లలు పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళకి అదే కదా వాళ్ళకి కావాల్సిన వాటర్లో వాళ్ళే బోట్ నడుపుతున్న ఫీలింగ్ అట్లా ఉందన్నమాట. వాళ్ళకి ఫుల్గా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఇంక ఇక్కడ చైర్స్ పెట్టున్నాయి అనమాట, వరుసగా చైర్స్ పెట్టుంటే chaithra అమ్మ వెళ్ళి కూర్చుందామా అని చెప్పి అడుగుతుంది అనమాట. అడుగుతుంటే అక్కడ బోర్డు పెట్టిందనమాట, దాంట్లో వన్ అవర్ కూర్చుంటే ఫోర్ పౌండ్స్ పే చేయాలని చెప్పి ఉందన్నమాట. chaithra దాంట్లో కూర్చుంటే ఫోర్ పౌండ్స్ అని chaithra అని చెప్పి అన్నాం అనమాట. ఇంక అక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ఇంకా ఇక్కడ కెఫే అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతున్నాము. దీని నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ ఉండిద్ది, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.